జాతుల మధ్య వైరంతో నివురుగప్పిన నిప్పులా ఉన్న మణిపూర్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. శాంతి దిశగా కేంద్రం, మణిపూర్ ప్రభుత్వం, కుకీ గ్రూపుల మధ్య త్రైపాక్షిక ఒప్పందం కుదిరింది. మణిపూర్ ప్రాదేశిక సమగ్రత, వాహన రాకపోకల కోసం జాతీయ రహదారి రెండు పునరుద్ధరణ, మిలిటెంట్ క్యాంపులను ఇతర ప్రాంతాలకు తరలింపుపై అంగీకారానికి వచ్చాయి. మణిపూర్లో శాంతి, సుస్థిరత కోసం చర్చలు జరపాలని నిశ్చయించాయి. మిలిటెంట్లలో విదేశీయులను గుర్తించడానికి వీలుగా సైనికుల తనిఖీలకు కుకీ గ్రూపు సహకరిస్తుందని కేంద్ర హోంశాఖ తెలిపింది. క్షేత్రస్థాయిలో నిబంధనల అమలును మూడు పార్టీలకు చెందిన వ్యవస్థ నిశితంగా పరిశీలిస్తుందని వెల్లడించింది. ఒప్పందంలో ఉల్లంఘనలు చోటు చేసుకుంటే కఠినంగా వ్యవహరిస్తామని హోంశాఖ తెలిపింది. మైతేయి, కుకీ వర్గాల మధ్య వైరంతో మణిపూర్లో రెండు వేల ఇరవై మూడు నుంచి అస్థిరత నెలకొంది. మైతేయులు మైదాన ప్రాంతంలో నివాసం ఉంటే కుకీలు పర్వత ప్రాంతాల్లో నివసిస్తుంటారు. కుకీలను షెడ్యూల్డ్ ట్రైబ్స్ గా గుర్తించారు. తమను కూడా ఎస్టీలుగా గుర్తించాలని మైతేయులు డిమాండ్ చేయగా కుకీలు నిరసన తెలిపారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగి అనేక మంది ప్రాణాలు కోల్పోయారు.